హలో అండి, welcome to our channel. ఈరోజు మేము కొత్త ఫోన్ కొనడానికి వెళ్తున్నాము. ఈ ఫోన్లో వీడియోస్ క్లారిటీగా రావట్లేదు, సో వేరే ఫోన్ కొందామని వెళ్తున్నాము. నేను ప్రతి వీడియోని ఒక మెమొరీ లాగా సేవ్ చేసుకుంటాను. అలానే ఈ వీడియో కూడా క్యాప్చర్ చేశాను. పోస్ట్ చేయాలా వద్దా అని ఇన్ని డేస్ ఆలోచించాను, బట్ యూట్యూబ్లో పోస్ట్ చేద్దామని అనుకున్నాను. సో అందుకనే ఈ వీడియో ఎడిట్ చేస్తున్నాను అన్నమాట. మనకి డబ్బింగ్లు చెప్పడం రాదు, బట్ ట్రై చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇన్స్టాగ్రామ్లో ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలానే యూట్యూబ్లో కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. యాక్చువల్లీ ఫస్ట్ ఒక షాప్కి వెళ్ళాము, అక్కడ మాకు కావాల్సిన ఫోన్ దొరకలే. సో వేరే షాప్కి వెళ్దామని బజాజ్ ఎలక్ట్రానిక్స్కి వెళ్ళాము. ఇక్కడ చాలా ఫోన్స్ ట్రై చేసాము. మా హస్బెండ్ ఏమో వీడియోస్ ఎందుకు ఆఫ్ చేయని అంటున్నారు, అయినా సరే నేను తీస్తూనే ఉన్నాను. బట్ ఇక్కడ కామెడీ ఏంటంటే ఫోన్ ఏ ఫోన్ తీసుకోవాలి అన్నది ఒక క్లారిటీ లేకుండా షాప్ డైరెక్ట్గా వెళ్ళిపోయాము తీసుకుందామని. వెళ్ళిన తర్వాత అన్ని ఫీచర్స్ చెక్ చేసి ఒక ఫోన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. అలాగే ఈ ఫోన్ అయితే మేము క్యాష్ ఇచ్చి తీసుకోలేదు, ఈఎంఐ పెట్టుకున్నాము. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది ఇలా సపోర్ట్ చేస్తారని, కానీ అనుకోని విధంగా ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే హండ్రెడ్ కే అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ హండ్రెడ్ కే దాటిపోయింది and one thirty six K అయ్యింది. ఈరోజు వన్ థర్టీ సెవెన్ కే అయ్యింది. మామూలుగా లేదు అసలు, నా ఫీల్ వేరే లెవెల్ ఉంది. కాకపోతే అన్నీ హైడ్ చేసుకోవడమే. ఈ ఫోన్ వచ్చేసి వన్ ప్లస్ తీసుకున్నాము. సో ఈయనే ఓపెన్ చేస్తున్నారు అనమాట, మనం వీడియోస్ తీస్తున్నాము. వన్ ప్లస్ కూడా చాలా మంచిగా అనిపించింది, వీడియో క్లారిటీ అన్నీ బాగానే ఉంటాయని తీసుకున్నాం. బట్ నార్మల్గానే ఉంది, అంత ఏం లేదు. వివో అవి ఉన్నట్లే ఉంది వన్ ప్లస్ కూడా. లాస్ట్కి ఈ ఫోన్ అయితే ఓకే చేసాము. మాకు ఇది వచ్చేసి మనకు థర్టీ సిక్స్ థౌజండ్ పడిందండి. ఫోన్ అయితే పర్లేదు, నార్మల్గానే ఉంది. సో ఈ వీడియో కనుక చూస్తున్న వారందరూ లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నాకు ఇంకా ఎలా చెప్పాలో తెలియదు, ఫస్ట్ టైం వీడియో ఒక డబ్బింగ్ చెప్తున్నాను. మీరు మోస్ట్లీ మంచిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్న వారందరికీ చాలా thank you అండి. నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా అసలు ఊహించని విధంగా సపోర్ట్ చేస్తున్నారు. So I'm very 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 lucky అనమాట. నాకు ఇలానే మంచిగా ఇంకా మంచిగా వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఒక వన్ కే అన్నా అవుతుందని అనుకుంటున్నాను. వన్ కే అయ్యేలా మీరు నాకు సపోర్ట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూస్తూ వింటూ ఉన్న వారందరికీ thank you. ఇలానే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.